ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది, నాలుగు నెలలు అవుతుంది. ఎలా అనిపిస్తుంది గవర్నమెంట్?
చర్యలు లేవు, అది బాధేస్తుంది సగం.
ప్రతి చర్యలు.
ప్రతి చర్య, చర్యకి ప్రతి చర్య అది.
ఓకే, ప్రతి చర్య అనేది
ఇప్పుడు మేము ఎరగదీస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అన్నారు ఎన్నికల ముందర. ఎన్నికలైనా ఏమీ లేదు.
ఉమ్,
అదేమంటే నేను కక్ష సాధింపు పాల్గొనను అంటున్నాడు ఆయన ముఖ్యమంత్రి గారు.
ఉమ్,
నీ మీద యా ఏ కారణం లేకుండా యాభై మూడు రోజులు జైల్లో పెట్టాడు కదా నిన్ను, మరి ఆ కక్ష లేకపోతే ఎట్టా?
ఉమ్,
మనిషిలో పవర్ ఉండాలి, భయపడాలి ఎదుటాడు, ఏదైనా చేస్తే బొక్కలేస్తారని.
ఉమ్, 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 ఉమ్,
ఆ చర్యలు లేకుండా ఉంటే ఎట్టా? నా మాట కాదు ఇది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యూత్లో ఉంది, ఏ ఇంతవరకు ఏ చర్యలు లేవని.
ఉమ్. ఏ చర్యలు లేవు. ఓకే, మరి ఆ, ప-
తప్పు చేసిన వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నారు, బెయిల్ ఇస్తున్నారు. మరి చంద్రబాబుకి యాభై మూడు రోజులు బెయిల్ రాలేదే ఎందుకని? ఇప్పుడు ఉన్నవాళ్ళ యంత్రాంగంలో ఫిఫ్టీ పర్సెంట్ jagan mohan reddy అభిమానులు ఉన్నారు. లాయర్స్లో కానీ, ఎస్ఐల్లో కానీ, డిఎస్పీల్లో కానీ, అన్ని డిపార్ట్మెంట్లో కూడా.
ఉమ్, ఓకే, మరి ఆ, సూపర్ సిక్స్ పరిస్థితి ఏందంటారు?
అది సూపర్ సిక్స్ ఏం మరి నాలుగు నెలలు ఐదు నెలలు అయినంతవరకు ఏమీ లేదు.
ఉమ్,
ఒక పెన్షన్ పెంచారు
ఉమ్, ఒక పెన్షన్ ఒకటి పెంచారు.
పెంచారంతే
మరి నమ్మకం ఉందా చేస్తారు సూపర్ సిక్స్ అని?
అనుకుంటున్నాం చేస్తారని.
ఆ,
చేయకుండా మనం పాజిటివ్గా ఆలోచించగానే నెగిటివ్గా ఆలోచించకూడదుగా.
ఉమ్, ఓకే, మరి ఆ, ఇప్పుడు ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఆ, ఉన్న సిచ్యువేషన్లో కరెంటు బిల్లులు అనేది విపరీతంగా పెరుగుతున్నాయి అని చెప్పేసి అందరూ ఆందోళన చేస్తున్నారు.
అది పెంచ పెంచమన్నారుగా ఆయన విద్యుత్ శక్తి శాఖ మంత్రి లేడు, గట్టిపో గొట్టిపాటి రవికుమార ఆయన చెప్పాడుగా.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి కరెక్ట్ అంటారా? తగ్గిస్తా అనే ఒక మాటతో వచ్చారు.
వాళ్ళు ఎన్నికల ముందర మేము భవిష్యత్తులో ఐదు సంవత్సరాలు మేము పెంచమన్నారు.
ఉమ్,
ycp వాళ్ళు ప్రచారం చేస్తున్నారు పెంచుతారంట అని.
ఉమ్.
దాంట్లో వాస్తవం ఎంతవరకు తెలియదు, జీవో వస్తే కానీ తెలియదు.
అంతే అంటారు.
దాని గురించి మనం ఏం మందులు చెప్పకూడదు.
ఉమ్,
ఎలక్ట్రికల్ మినిస్టర్ చెప్పాడు.
గొట్టిపాటి రవికుమార్ చెప్పాడు మేము పెంచమని.
ఉమ్.
అది
ఓకే, మరి ఇప్పుడు
టారిఫ్ మీద వేసి అవి మేము చూసుకుంటాం కానీ కస్టమర్కి మనం ఏమన్నారు.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి జగన్ గారి చూసుకుంటే ఇటు షర్మిల గారు కానీ జగన్ గారు కానీ ఆస్తి వివాదాలు అవుతున్నాయి. దాని గురించి అసలు ప్రజలు ఏమైనా వస్తుందంటారు?
దాని గురించి అసలు మనం మాట్లాడకూడదు. అసలు అసలు మనం ప్రజలు కూడా ఎవరు స్పందన చేయరు. వాళ్ళు వాళ్ళిద్దరు దుర్ దుర్మార్గులే. వాళ్ళ విషయం వద్దు మనకు అసలు.
అంతే. ఆ.
అది
ఓకే, మరి కూటమి ప్రభుత్వం ఎలా ఉంది మరి? పవన్ కళ్యాణ్ వర్సెస్
కూటమి ప్రభుత్వం ఇంతవరకు ఏమి లేదండి. చర్యకి ప్రతి చర్య ఉంటేనే జనంలో సంతోషం ఉంటుంది. ఏం చర్యలు లేవు.
దానికోసం ఎదురు
చర్యలు ఏం లేవు.
అది
చూస్తున్నారు.
ఓకే, మరి ఏం ఎక్స్పెక్ట్?
ఎప్పుడు చేస్తారు ఎవరిని?
ఓకే, ఏం
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి
ఉమ్,
మామూలుగా చంద్రబాబుని ఏ కారణం లేకుండా యాభై మూడు రోజులు జైల్లో పెట్టింది ఎవరో జడ్జి బిందు, అదే హిమబిందు.
ఉమ్,
ఆమెను బయట తీసుకొచ్చి ఎవరి ప్రోద్బలంతో నన్ను రిమాండ్ ఇచ్చారు యాభై మూడు రోజులు అని వీళ్ళు చర్య తీసుకోవాలి ఆమె మీద, నా లెక్క అయితే.
ఉమ్, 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 ఉమ్.
అది
ఓకే, చర్య తీసుకుంటే బాగుంటుంది అనుకో, యూత్లో ఒక జోష్ వస్తుంది అంటారు.
బాగుంటుంది. అది అది ముందర ఆమెను తీసుకురావాలి బయటికి.
ఆ, ఓకే.
పై పై అధికారులు సిఫారసు లేదు ఆమె చేతికి ఏమి ఎవరు చెప్పారు నీకు?
ఉమ్,
కారణం చూపించి అరెస్ట్ చేయి, తప్పులేదు.
ఉమ్,
యాభై మూడు రోజులు కాదు, ఐదు సంవత్సరాలు పెట్టు, తప్పులేదు.
ఉమ్.
కారణం చూపించాలి.